ఇవాళ ఇక్కడ గెలిచినటువంటి శాసనసభ్యుడు కానీ, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వారు కానీ వాళ్ళు ప్రజల దగ్గరికి వెళ్ళలేని స్థితిలో ఉన్నారు. వెళ్ళగలిగిన స్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని అందరినీ పంపించారు. ఇవాళ చంటి గారు ఇవాళ మంచి నిర్ణయం చేసి మీ అందరూ రేపు వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తు ఓటేయండి, వేణుని గెలిపించండి.
నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా, సిరాలు లక్ష వంపదా, చిరాక్షరాలు రాయదా, నిసీధి ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్పదా, నీలోని వెలుగు పంచగా విశాల నింగి చాలదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా, మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.